రాజంపేట, వెలగలపాడు, కొత్తవలస, మామిడిపాలెం గిరిజన గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించి కొత్తవలస గెడ్డలపై బ్రిడ్జిలు నిర్మించాలని 7 గ్రామాలకు చెందిన గిరిజనులు తాడివలస గెడ్డలో జలదీక్ష చేపట్టారు. వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి ఎరట నరసింహమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా ఉపాధ్యక్షులు కె భవానీ, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బిటి దొర తదితరులు పాల్గొని మద్దతు తెలియజేశారు. 3 గెడ్డలపై బ్రిడ్జిలు నిర్మించాలని 7 గ్రామాలకు చెందిన వందలాది మంది ఆదివాసీ గిరిజనులు, మహిళలు జలదీక్షలో పాల్గొన్నారు. గెడ్డలో కూర్చుని పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలంటూ ఆ గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు.
భీమాడుగుల మండలం శంకరం పంచాయతీలో సంబంధించిన 7 గ్రామాలు ఉన్నాయి గెడ్డవతల. అవి కొత్త వలస, వెలగలపాడు, గొప్పూరు, తాడువలస, రాయపాలెం, రాజంపేట, మామిడిపాలెం గ్రామాలకు ఎటువంటి రోడ్డు సౌకర్యాలు అనేవి లేవు. మరియు ఏదైతే మనం ఇది ఉరగడ్డ అనేటిది చాలా ఉధృత పెరిగి దరిదాపులు ఆగస్టు నెల నుంచి ఈ నెల వరకు, అంటే 8వ నెల నుంచి 10వ నెల వరకు ఎటువంటి రాకపోకలు అనేవి నిలిచిపోయి ప్రజలు అనేక ఇబ్బందులు గురి కావడం జరుగుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు స్పందించి వెంటనే రోడ్డు కానీ బ్రిడ్జిలు కానీ.
అనకాపల్లి జిల్లాలోని శంకరం పంచాయతీలో తాడివలస గెడ్డలోని, అదేవిధంగా కొత్త వలస గెడ్డ, మామిడిపాలెం గెడ్డలు ఏదైతే ఉన్నాయో ఆ గెడ్డల మీద బ్రిడ్జీలు కట్టి ఇక్కడ ఉన్నటువంటి 7 గ్రామాలకి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పి.